మూడు నెలలు ముప్పై ఐదు వేల కోట్లు స్కీములు, కీలక ప్రాజెక్టులకు కాంగ్రెస్ నిధుల వేట. వేటనే ప్రారంభిస్తుందా? వేటగాడు కదా అడవికి పోయి ఏదో ఒక దుప్పినో జింకనో కొట్టుకొచ్చినట్టే ఉన్నదా? మీరు వేటగాన్లు అయిపోయినలా స్కీముల కోసం, కీలక ప్రాజెక్టుల కోసం? రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాసానికి సర్దుబాటు, రీజనల్ రింగ్ రోడ్డు, మెట్రో విస్తరణ, రేడియల్ రోడ్లకు కొంత, ఇప్పటికే వివిధ ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు, ఇతర ఆదాయ మార్గాలపైన దృష్టి. అయితే ఆహాహా, ఈ ముప్పై ఐదు వేల కోట్లకు అక్కడ కంచగచ్చిబౌలి భూములకు సూటి పెట్టిన వీళ్ళు. నాలుగు వందల ఎకరాల భూమికి లెక్కెత్తే ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు వస్తున్నట్టు అంచనా వేసుకున్నారు. బా, ఎంత దెబ్బ పడ్డది అనుకుంటాను కావచ్చు పాపం. ఇప్పుడు ఇప్పుడు మంది దగ్గరికి పోయి చేతులు చాపవలసి వస్తుంది కదా. నాలుగు వందల ఎకరాలను కథం చేస్తే నలభై వేల కోట్లు వచ్చేటి. ఆ నలభై వేల కోట్లతోటి మళ్ళా ఏది ఈ పూజారి ప్రసాదం పెట్టినట్టు వానికింత వీనికింత వీనికింత పెట్టుకొచ్చే మేము మొత్తం ఇచ్చేసినామని చెప్పుకునేటోళ్ళం కదా. ఎంత పని అయిపోయింది అనుకుంటారు కావచ్చు పాపం. ఒక్క దెబ్బతోటి నాలుగు వందల ఎకరాలను కథం చేస్తామనుకున్నారా కాంగ్రెస్ సర్కారు? ఎంతటి ఆలోచన మీది. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసాకు ఆ నాలుగు వందల ఎకరాలని సూటి పెట్టిండ్రు, ఈ ఇందిరమ్మ ఇండ్లకు ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన అటవీ భూమిని సూటి పెట్టిండ్రు, ఈ రాజీవ్ యువ వికాసానికి కూడా ఆ నాలుగు వందల ఎకరాల అడవినే సూటి పెట్టిండ్రు. అలా లేళ్లను, పక్షులను, మొత్తం యూనివర్సిటీని మొత్తం ఆగం పట్టిద్దామని చూసిండ్రు. పాపం ఇప్పుడు ఆ నలభై వేల కోట్లు కాస్త ఆగమయ్యే వరకు ఇప్పుడు వేరే దేశాల మీద పడరు. ఇక ఓ బుచ్చ పట్టుకొని ఓ బొచ్చ పట్టుకొని ఇక వేరే దేశాల మీద పడరు. గిట్ల గిట్లు ఇజ్జత్ ఎందుక వివేకు? నువ్వే ఇజ్జత్ కాంగ్రెస్ది. ఇప్పుడు తెలియని ముచ్చట నువ్వే చెప్పినావు. ఆ నాలుగు వందల ఎకరాలకు టెండర్ పెట్టింది ఎందుకా? ఈ పథకాల కోసమా? ఆదాయాన్ని సృష్టించత్తలేదు కానీ ఉన్న అడవులను కథం చేయడం, ఉన్న భూములను కథం చేయడం, ఇదే ఆలోచన చేస్తాను లాను.